అందరికీ నమస్కారం అండి. I got karmayogi ప్లాట్ఫామ్లో భాగమైనటువంటి రసాయన అత్యవసర పరిస్థితులు అనే మాడ్యూల్కు సంబంధించిన ప్రశ్నలకు జవాబులు చేద్దాం ఇప్పుడు. ఫస్ట్ క్వశ్చన్, రసాయన ప్రమాదాలకు కారణాలు ఏమిటి? మానవ తప్పిదాలు, సహజ విపత్తులు. సెకండ్ క్వశ్చన్, రసాయన అత్యవసర పరిస్థితిలో ఖాళీ చేయవలసినప్పుడు ఏ ప్రవర్తన అనుసరించాలి? గాలికి వ్యతిరేక దిశగా శాంతిగా మరియు త్వరగా వెళ్ళాలి, అంతేగాని భయంతో పరిగెత్తకూడదు, పుకార్లు చేయకూడదు, ఇలాంటివన్నీ చేయకూడదు. థర్డ్ క్వశ్చన్, రసాయనాల సంసర్గంతో కలిగే లక్షణాలు వాటి స్వభావం, ప్రతిచర్య మరియు ప్రవేశ మార్గంపై ఆధారపడవు అన్నాడు. ఖచ్చితంగా ఆధారపడతాయి, ఇది తప్పండి. పారిశ్రామిక ప్రమాదాలు అంటే ఏంటి? పారిశ్రామిక ఉత్పత్తుల వల్ల కలిగే ముప్పులను పారిశ్రామిక ప్రమాదాలు అంటారు. రసాయనాల సంసర్గంతో కలిగే అంతర్గత లక్షణాలలో ఏది సరైనది? ఆకలి లేకపోవడం, కన్నుల పుట్టలు పుకలడం, హైవ్స్, తుమ్ములు. ఏది సరైనది అన్నాడు కాబట్టి హైవ్స్, కన్నుల పుట్టలు పుకలడం, ఆకలి లేకపోవడం. మీరు రసాయన సంస్థల సమీపంలో నివసిస్తున్నట్లయితే రసాయన ప్రమాదాలకు సిద్ధంగా ఉండేందుకు ఏమి చెయ్యాలి? రసాయన సంస్థలతో సంబంధం కొనసాగించాలి, రసాయనాలతో సంప్రదించాలి, రసాయనాల గురించి అవగాహన కలిగి ఉండి సామర్థ్య నిర్మాణంలో పాల్గొనాలి. రసాయనాల గురించి అవగాహన కలిగి ఉండటం రైట్ ఆన్సర్. సెవెంత్ క్వశ్చన్, రసాయనాల సంసర్గ లక్షణం ఏది? సంసర్గ లక్షణం అంటే ఫస్ట్ తల తిరుగుతుందండి. రసాయన ప్రమాదాల్లో ఎవరు ఎక్కువ ప్రమాదానికి లోనవుతారు? రసాయన ప్రమాదాలు అంటే ఫ్యాక్టరీలో జరుగుతాయి కాబట్టి పారిశ్రామిక సంస్థలలో పనిచేసే ప్రజలు అఫెక్ట్ అవుతారు. తొమ్మిది, రసాయన అత్యవసర పరిస్థితిని ఎలా గుర్తించవచ్చు? అసాధారణ మేఘాకృతులు నో, అలార శబ్దాలు వినడం నో, పొగలు, మంటలు, నాసిక విరేచనం వంటి శారీరక లక్షణాలను బట్టి ఈ పరిస్థితిని ఎస్టిమేషన్ వేయచ్చు. ఒక పదార్థం హానికరమా కాదా అని ఎలా నిర్ణయించవచ్చు? వాసన చూడటం, ఇది డేంజర్. ఉష్ణోగ్రత, కంటైనర్ లేబుల్ లేదా భద్రతా షీట్ని బేస్ చేసుకొని, అంతే కదా. ఏదన్నా ప్యాకెట్ తెచ్చుకున్నప్పుడు ఎక్స్పైరీలు అంట ఇలాంటివన్నీ చూసి తెలుసుకుంటాం కాబట్టి this one. రసాయనాల కారణంగా చర్మం ప్రభావితమైనప్పుడు కనీసం పదహైదు నిమిషాల పాటు చల్లని నీటితో కడగాలి. It is right అండి.
కింది వాటిలో ఏది రసాయన ప్రమాదానికి కారణమవుతుంది? నీటి కొరత, సరైన వెంటిలేషన్ వెంటిలేషన్ లేకపోవడం, భద్రతా వ్యవస్థ వైఫల్యం. రసాయన ప్రమాదానికి పైవేవి కాదు అంటున్నాడు. భద్రతా వ్యవస్థ వైఫల్యం పక్కన పెడదాం, నీటి కొరత కూడా పక్కన పెడదాం. సరైన వెంటిలేషన్ లేకపోవడం వల్ల, రసాయనాలంటే గ్యాసెస్ రూపంలో బయటకు వస్తాయి కాబట్టి సరైన వెంటిలేషన్ ఉంటే బయటకు వెళ్ళిపోతాయి గ్యాస్ల, జస్ట్ లైక్ గ్యాస్ల. So I think it is right answer. పారిశ్రామిక విపత్తులకు దారితీసే అంశం ఏంటి? పారిశ్రామిక విపత్తులు అంటున్నాడు కాబట్టి సాంకేతిక పురోగతి, సహజ వనరుల విస్తరణ, సమర్థవంతమైన రవాణా ఇవన్నీ కారణం కాదు. భారీ ఉత్పత్తి వచ్చినప్పుడు కూడా విపత్తులకు దారితీస్తాయి. బొప్పాయికాయలు ఎక్కువ పండితే రేట్లు పడిపోయినట్టు. మీ ఏ రసాయనంలో కన్నులోని కార్నియాను దెబ్బతీస్తుంది? It is osmium tetroxide. Osmium O S chemistry related కదా. ఓకే, నెక్స్ట్ ఫిఫ్త్, హానికరమైన రసాయనాల నుంచి రక్షణ పొందేందుకు చివరి రక్షణ మార్గం ఏమిటి? వ్యక్తిగత రక్షణ పరికరాలు, పీపీఈ. ఇంతటితో పదహైదు ప్రశ్నలకు జవాబులు చేశామండి. Out of fifteen nine questions enough అండి సర్టిఫికేట్ జనరేట్ కావడానికి. నాకు తెలిసి one rarely two mistake answers ఉండొచ్చు. Now we have to check. Thank you all అండి.